Friends, Salaar part one ఏ రేంజ్ లో రెండు సంవత్సరాల కిందట భారీ ఎక్స్పెక్టేషన్స్ తోటైతే థియేటర్ లో రిలీజ్ అయ్యింది. ఆ తర్వాత మన ప్రభాస్ అన్నయ్యని థియేటర్ లో చూసిన తర్వాత ఇదేం సినిమా రా నాయన ప్రశాంత్ నీల్, నువ్వు అసలు ఏం సినిమా తీసినవురా నాయన, హేని అమ్మ ప్రభాస్ ఈ సినిమాలో మోగ్యం లాగా ఉన్నాడు, దండవరా నాయన ఈ దళిద్ర గుడ్డు సినిమాకి అని చెప్పి జనాలు అయితే అన్నారనమాట థియేటర్ నుంచి బయటికి వచ్చి ఈ సినిమా చూసి. సో ఆ విధంగా సలార్ పార్ట్ వన్ అయితే ఘోరాది ఘోరంగా థియేటర్ లో అయితే ఫ్లాప్ అయ్యింది. అది మనందరికీ తెలిసిందే. నాకు కూడా సలార్ పార్ట్ వన్ అయితే అస్సలు నచ్చలేదు ఫ్రెండ్స్. దానికన్నా కల్కి సినిమా నయంగారా నాయన అనేటువంటి ఫీలింగ్ కలిగింది సలార్ ఆ కల్కి సినిమా రెండు సినిమాలు చూసిన తర్వాత అయితే. సరే, ఈ విషయం పక్కన పెట్టినట్టయితే సలార్ టూ సినిమా నుంచి అయితే ఒక పెద్ద న్యూస్ అయితే బయటికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది విన్న తర్వాత నాకైతే ఫీజులు ఎగిరిపోయాయి. ఎస్, మీరు తమ్నైల్ లో చూసింది హండ్రెడ్ పర్సెంట్ నిజమే. సలార్ టూ లో శౌరంగ పర్వంలో మన ప్రశాంత్ నీల్ డైరెక్టర్ గారు మన బాలకృష్ణ అన్నయ్యని విలన్ గా ఈ సినిమా కోసం అయితే తీసుకున్నాడంట ఫ్రెండ్స్. అయితే ఈ న్యూస్ మొత్తం ఇంటర్నెట్ లో వైరల్ అయిన తర్వాత అందరూ కూడా బాలకృష్ణ అన్నయ్యని అసలు ఎందుకు సలార్ టూ లో విలన్ గా అసలు ఎందుకు కన్ఫర్మ్ చేశారు అని చెప్పి అందరికి కూడా ఒక క్వశ్చన్ మార్క్ అయితే వచ్చింది. అయితే జనాల మైండ్ లో అందరికి ఉన్నటువంటి ఈ యొక్క ఆలోచన అయితే ఉంటది ఫ్రెండ్స్. అయితే వాళ్ళ మైండ్ లో ఉన్నటువంటి బాలకృష్ణ గారిని అసలు సలార్ టూ లో ఎందుకు తీసుకుంటున్నారు, సలార్ పార్ట్ వన్ లో చూపించినటువంటి విధంగా జగపతి బాబు విలన్ కాదా, ఇద్దరు ప్రాణ స్నేహితులు భర్త శత్రువులాగా మారిన తర్వాత సలార్ పార్ట్ వన్ లో ఇంటర్వెల్ లో చూపించినటువంటి ఆ సీన్ ఏదైతే ఉందో మన ప్రభాస్ గారిని అలియా సలార్ ని అసలు టచ్ కూడా ఎవ్వడు కూడా చెయ్యలేకపోతాడు. అలాంటి బలమైనటువంటి వ్యక్తిని కొట్టాలంటే ప్రభాస్ కన్నా బలమైనటువంటి వ్యక్తి కావాలి. మళ్ళా వర్ధ రాజమన్నారు అసలు ఎవరిని రప్పించబోతున్నాడు, ఎందుకు ఆ విధంగా అంత ధైర్యంగా ఆ చిరునవ్వు నవ్వాడు అనేటువంటిది కూడా అందరికీ కూడా ఒక క్వశ్చన్ మార్క్, ఒక పాయింట్ లాగా అయితే ఉందన్నమాట. అయితే ఇక మన ప్రశాంత్ నీల్ డైరెక్టర్ గారు ఈ విధంగా అనుకున్నారంట, ఎలాగో Salaar part one cinema flop అయ్యింది, ఈ సలార్ పార్ట్ టూ అన్న గుదవలుగా హిట్ కావాలరా నాయన, బ్లాక్ బస్టర్ హిట్ కావాలరా నాయన అని చెప్పి. అంటే ఈ రోజు ఈ విధంగా ట్విట్టర్ లో వైరల్ అవుతున్నటువంటి ఈ న్యూస్ అయినా ఈ అప్డేట్ అయినా బాలకృష్ణ గారు సలార్ టూ లో ఉండబోతున్నారు అని చెప్పి ఈ విధమైనటువంటి న్యూస్ రావడంతో అందరికీ కూడా ఫీజులు ఎగిరిపోయాయి. అసలు సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందిరా నాయన ఈ సలార్ టూ సినిమా అని చెప్పి అందరూ కూడా వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నారు. అదే విధంగా చిన్న స్టోరీ అయితే లీక్ అయింది ఫ్రెండ్స్, అది అయితే మేము ముందుకైతే షేర్ చేసుకుంటున్నాను. ఆ స్టోరీ ఇదే, ఒకసారి వినండి. సలార్ పార్ట్ వన్ లో చూపించినటువంటి విధంగా పృథ్వీరాజ్ సుకుమార్ అని ఉన్నాడు కదా ఫ్రెండ్స్, ఆయన లాస్ట్ లో ఒక చిరునవ్వు నవ్వుతాడు. అయితే ఎవరిని తేబోతున్నాడు అసలు, ఎందుకు అంత ధైర్యం తోటి అని అంటే ఆయన మాత్రం మన బాలకృష్ణ అన్నయ్యనైతే తాబోతున్నాడంట ఫ్రెండ్స్. ఈ సినిమాలో మన ప్రభాస్ అన్నయ్యని చంపడానికి అదే విధంగా కొట్టడానికి అయితే తాబోతున్నాడంట. నిజానికి చెప్పాలంటే మన ప్రభాస్ అన్నయ్యని ఆ సినిమాలో సలార్ టూ లో అయితే చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా పవర్ఫుల్ గా ఉంటాడంట ఫ్రెండ్స్. మనకి పార్ట్ వన్ లో అంత పవర్ఫుల్ గా అంత ఎలివేషన్లు ఇచ్చారు కదా ఆయనకి, అసలు పార్ట్ టూ లో అంతకు మించి ఉంటుంది. అదే విధంగా ప్రభాస్ గారు చేసేటువంటి ఆ విధ్వంసానికి అసలు కాన్సార్ మొత్తం ఊగిపోతదంట. అలాంటోడిని కొట్టాలంటే, అలాంటోడిని తన్నాలంటే వాడికన్నా పవర్ఫుల్ గా ఉండాలి, వాడికన్నా బలంగా ఉండాలి, వాడిని ఎదిరించేటువంటి దమ్ము ధైర్యం అయితే ఉండాలన్నమాట ఒంట్లో. సో అలాంటి వాడిని విధ్వంసం చేయడానికి, అలాంటి వాడిని నాశనం చేయడానికి మన ప్రశాంత్ నీల్ డైరెక్టర్ గారు మన బాలకృష్ణ అన్నయ్యని ఏదైతే ఉందో కాన్సార్లకి పంపించేటువంటి సీన్ ఏదైతే ఉందో అది థియేటర్ లో చూసేటువంటి జనాలకి అదే విధంగా బొందలగడ్డలో ఉండేటువంటి శవాలు కూడా లేస్తాయంట ఫ్రెండ్స్. ఆ రేంజ్ లో ఉంటుందంట ఆయన ఎంట్రీ. సో ఏమో ఏమో ఫ్రెండ్స్, అసలు ఈ విధంగా వీళ్ళు అప్డేట్ ఇస్తారు అని చెప్పి నేనైతే అస్సలు కూడా గెస్ అయితే చెయ్యలేనన్నమాట. కానీ ఏది ఏమైనప్పటికైతే ఇది గాని నిజమైతే సినిమా అయితే ఖచ్చితంగా నాలుగు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్లు కొడుతుంది అనేటువంటిది అయితే నా గట్టి ఫీలింగ్ అన్నమాట. ఒక పక్కనేమో రాజసాబ్ సినిమా ఫ్లాప్ అయ్యి ప్రభాస్ అన్నయ్య కెరియరే నాశనం అయిపోతుంది అని చెప్పి ప్రభాస్ అన్నయ్య ఫ్యాన్స్ అందరూ కూడా భయపడుతున్నారు. అయితే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ సలార్ టూ తోనైనా మంచి హిట్ అన్నా కొట్టన్నా, అసలు బ్లాక్ బస్టర్ హిట్ అయినా కొట్టు అని చెప్పి ప్రభాస్ అన్నయ్య ఫ్యాన్స్ అంటున్నారు. ఇంకో పక్క మన బాలకృష్ణ అన్నయ్య చూసుకున్నట్లయితే వరుసగా ఆయనకైతే బ్లాక్ బస్టర్ హిట్, ఇండస్ట్రీ హిట్లు అయితే ఉన్నాయన్నమాట. ఆయన కోసం అయితే కూడా అభిమానులు అయితే వేగంగా ఎక్కువ మంది అయితే వస్తారు ఫ్రెండ్స్. సో దాంట్లో ఎలాంటి డౌట్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదనేటువంటిది అయితే నా అభిప్రాయం అన్నమాట. సో మరి మీకు ఈ వీడియో ఏ విధంగా అనిపించింది అనేటువంటి డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఇలాంటి జెన్యున్ వీడియోల కోసం. మీరు ఇస్తున్నటువంటి ఈ వాచ్ టైం, ఈ రిటెన్షన్ ఏదైతే ఉందో నన్ను ప్రాణం పెట్టి పని చేసేలా ఒక మద్యం లాగా అయితే ఉందన్నమాట. అందుకే నా సైడ్ నుంచి రోజుకు ఒక జెన్యున్ వీడియో అయితే తావడానికి అయితే మీ ముందుకైతే ప్రయత్నిస్తా. మనందరం కలిసి పెరగాలి, కలిసి ఎదగాలి. Let us all rise together, rise above ignorance, rise above hate. పిచ్చోనికి అంటే నేను కాదు, పిచ్చోనికి అంటే మనం. జై హింద్, జై భారత్, జై ఆంజనేయ, ఓం నమో శివాయ.